మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి చూడు.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
అనేకులు అన్నాడు. అనేకులు దుర్బోధ పాలై విశ్వాస భ్రష్టులు అంటే విశ్వాసాన్ని కోల్పోతారు అన్నాడు. ఎప్పుడిది? ఎప్పుడిది? ఏ కాలం? కడవరి కాలం, కడవరి దినములలో అన్నాడు. ఎక్కడ? మొదటి తిమోతి నాలుగులో. రెండు తిమోతి మూడులో ఏమన్నాడు? అంత్య దినములలో. అలాగే రెండు తిమోతి రెండు తిమోతి నాలుగవ, ఒక నిమిషం ఆగండి, ఆ నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూడు.
ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథ వైపునకు తిరుగు కాలము
ఆ ఆ ఆ ఆ కల్పనా కథల వైపునకు తిరుగు కాలం అన్నాడు.
వచ్చును.
ఒక కాలం, కల్పనా కథల వైపు తిరుగు కాలం. ఏ కాలం ఇది? అంత్యకాలమే. ఇప్పుడు చెప్తున్నా వినండి. అంత్యకాలంలో ఏమేం జరుగుతాయి? మొట్టమొదటిది, హితబోధను విసర్జించి తమ శరీర సంబంధమైన దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారట. అంటే బోధకులు సంఘాన్ని పోగు చేయటం కాదు, సంఘమే బోధకులను పోగు చేసుకుంటుందట. ఎలాంటి బోధకుల్ని పోగు చేసుకుంటుంది అంటే తమ స్వకీయమైన దురాశలకు సపోర్ట్ చేసేటువంటి బోధ ఎవరైతే చేస్తారో ఆ విధమైన బోధకులను సంఘమే పోగు చేసుకుంటుందట. అంటే హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ, ఖండించుట, బుద్ధి చెప్పుట, హెచ్చరించుట, దిద్దుబాటు చేయుట, బాయ్ ఇలా కాదు ఇలా జీవించాలి అని పద్ధతులు నేర్పుట. శ్రమలు లేని సుఖ విలాసవంతమైన జీవితం కాదు. అవసరమైతే దేవుని కొరకు ఘోర శ్రమలకు కూడా మనం సిద్ధపడాలి అని శ్రమలకు సిద్ధపరిచే బోధ. ఈరోజు శ్రమలను సంఘం ఎదుర్కోవాలి. రాకడలో, అంత్య దినములలో, యేసుక్రీస్తు రెండవ రాకడలో కూడా సంఘము శ్రమలను ఎదుర్కోవాలి అని చెప్తే కొంతమందికి నచ్చట్లా. ఒకడన్నాడు, ప్రలోభాన్ని ఆశించి మీరు అది బోధిస్తున్నారు అన్నాడు ఒక ప్రబుద్ధుడు ఫోన్ చేసి. క్రీస్తు సంఘము అంత్య అబద్ధ క్రీస్తు పరిపాలనలో అగ్ని పరీక్షలో నిగ్గుదేలవలసి ఉన్నది అని నేను బోధిస్తే ఒక ప్రబుద్ధుడు ఫోన్ చేసి తమ్ముడితో అన్నాడు. ఏమన్నాడో తెలుసా? ప్రలోభానికి మీరు ఆశించి సర్పబోధ చేస్తున్నారు అన్నాడు. ప్రలోభానికి ఆశించి. నేను నాకు నేను నేను నాకు చిక్కినట్టయితే నేను ఇంకొక మాట చెప్పేవాడిని. ఎవడ్రా ప్రలోభ పెట్టింది? దౌర్భాగ్యుడా. దౌర్భాగ్యుడు అంటే తిట్టు అనుకోవాకండి, భాగ్యము పోగొట్టుకున్నవాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అంతేకా సత్యాన్ని వదిలిపెట్టుకున్నాడు, సత్యం పోగొట్టుకున్నాడు దౌర్భాగ్యుడే. ఎవర్రా ప్రలోభానికి లోనై బోధ చేస్తుంది? శ్రమలు ఉన్నాయంటే ఇచ్చేవాడు కానుకిస్తాడా? లేకపోతే ఏ శ్రమ ఉండదు మనకు హాయిగా ఉంటుందంటే కానుకిస్తాడా? మనకే నొప్పి ఉండదు, అన్ని దీవెనలే, అన్ని ఆశీర్వాదాలే, అన్ని భోగాలే, నువ్వు ఏదన్నా చేయి దేవుడు నీకు తోడై ఉన్నాడు, మస్తుగా ఆశీర్వదిస్తాడనే దానికి ప్రజలు స్పందిస్తారా? అబ్బాయి దేవుని కోసం అవసరమైతే చావాల్సి వచ్చింది, హతసాక్షి మరణం పొందాల్సి వచ్చింది బాబు, సిద్ధంగా ఉండండి అంటే జనం అబ్బా ఏం బోధ చేశారు అయ్యగారు, ఇదిగో తీసుకోండి అని ఇస్తారా? ఏ బోధన బట్టి ప్రజలు స్పందిస్తారు? ఏ బోధకు ఎక్కువ ప్రజలు స్పందిస్తారు? ఏ బోధన ఎక్కువ ఇష్టపడతారు? ఎలాంటి బోధకుల్ని ఎక్కువ ఫాలో అవటానికి ఇష్టపడతారు? వాళ్ళ శరీర సంబంధమైనటువంటి సమస్యలకు పరిష్కారం సూచించేటువంటి భక్తులను ఎక్కువ మంది ఫాలో అవుతారు. మనకి రెండు ఉన్నాయి. దేవుని కృపలో, దేవుని చిత్తములో అవసరతలకు సహాయం ఇవ్వగలడు, అవసరమైతే పరీక్షలో మనల్ నుంచి శ్రమలు కూడా అప్పగించగలడని రెండు బోధించేటువంటి భక్తుణ్ణి తక్కువ మంది ఫాలో అవుతారు. నేను చాలామంది భక్తుల్ని, పెద్ద వయసు ఉన్న భక్తుల యొక్క ఛానల్స్ అన్ని ఫాలో చూస్తుంటాను. నేను సత్యం చెప్పి సత్య సంబంధమైనటువంటి ఉపదేశం చేసి శ్రమలకు సిద్ధపరిచే వాళ్ళని, సత్యవాక్యాన్ని లోతుగా బోధించే వాళ్ళని ఎక్కువ మంది పట్టించుకోవటంలా నాకు బాగా అర్థమైపోయింది. దాన్ని బట్టే కన్ఫామ్ చేసుకున్నా ఏమని అంటే ఇది అంత్యదినమే, ఇది అంత్యదినములే. తమ స్వకీయమైన దురాశలకు అనుగుణ్యమైన బోధకులను పోగు చేసుకొని ఆ సహోదరుడు అంటాడు, ఆ సహోదరుడలే మనోణ్ణి ప్రబుద్ధుడు అన్న ఇబ్బంది లేలే, ఫోన్ చేసి మరి శ్రమలలో సంఘం ఉండదో, ఉందని చెబితే అది సర్పబోధ అన్నాడు. కడుపులో మండిపోయింది.
శ్రమలకు సిద్ధపరిచేది దేవుని వాక్యం. శ్రమలు లేవు, సుఖము విలాసవంతమైన జీవితం అని చెప్పేది సత్యం కాదు, అది సత్యబోధ కాదు. తాను సర్పబోధలో ఉండి మనల్ని విమర్శించాడు. ఎవడు సర్పబోధలో ఉంది, ఎవడు దుర్బోధలో ఉంది? దేవుని యొక్క సంఘము కడవరి కాలములో అగ్ని పరీక్షల చేత శుద్ధ సువర్ణమై మొత్తం కల్మషమంతా కడగబడినదై మేలిమి బంగారై ఎత్తబడాలి. అది వాక్యం. శ్రమలు లేవు, శ్రమలు లేవు కాదు. ప్రభువు చిత్తమైతే హతసాక్షులం కూడా అవ్వాల్సి ఉంటుంది. దానికి కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. అది విశ్వాసం. అంతేగాని అమ్మో నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే నేర్పరి సుమతి అని ఏముండదు, ఏముండదు, ఏముండదు. ఏం బోధ? అది చేయమంటాడు నన్ను. నేను వాడు పిలిస్తే వచ్చానా సేవకి, ఏసై పిలిస్తే వచ్చానా? మరి ప్రభువు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు. లెక్క చేసే ప్రసక్తే లేదు. సత్యం ఏదో రేపు అక్కడ తేలుస్తాడు, రాకడలో తేలిద్దిగా. సంఘం ఉంటుందో శ్రమలకు ముందే ఎత్తబడిద్ది అనేది రేపు రాకడలోనే తేలిద్ది. ఎందుకు అనవసరంగా ఇప్పుడు అవసరం లేదు. కానీ నన్ను ఫాలో అయ్యే బిడ్డల్ని మాత్రం రెండు రకాలుగా నేను ప్రిపేర్ చేస్తా. దేవుడి చిత్తం అయితే ఇహమందు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. ఒకవేళ శ్రమలకే నిన్ను అప్పజెబితే దానికి కూడా నువ్వు సిద్ధపడి ఉండాలి. షాలేం రాజు అనేవాడు రెండు చెప్తాడు. వేదన పడుతున్న వానికి ఆదరణ దొరుకుతుంది, బాగానే ఉన్నాను అనుకునే వానికి అవసరమైతే సిద్ధపడి ఉండు బాబు అనే హెచ్చరిక దొరుకుతుంది. జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు వీళ్ళే పోగు చేసుకున్నారు అన్నాడు. ఎంత భయంకరమైన మాట చూడండి. వాళ్ళే నిర్ణయించుకుంటారట, ఏ ఇతడు కాదు మనకి, ఇతడు కరెక్ట్, ఇదిగో ఈ మనకి మనకు అనుకూలమైన బోధ వీళ్ళ దగ్గర ఉంది, వీళ్ళ దగ్గర ఉంది, వీళ్ళ దగ్గర ఉంది, వీళ్ళ దగ్గర ఉందని తమ దురాశలకు సహకరించేటువంటి బోధకులు ఎవరైతే ఉందో వాళ్ళందరినీ కుప్పేసుకొని లైన్లో పెట్టుకుంటారు. ఇక వాళ్ళ మాటలే వింటారన్నమాట పొద్దస్తమానం. హితబోధ ఏదన్నా ఉంది, ఆరోగ్యకరమైన బోధ, దాన్ని పట్టించుకోరు. అంత్య దినములలో మనుషులు ఎలా మారిపోతారో చెప్తున్నా. నంబర్ వన్, హితబోధను ఒప్పుకోరు. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ.
మరి ఏ బోధన ఇష్టపడతారంటే స్వకీయ దురాశలకు సపోర్ట్ చేసే బోధన ఇష్టపడతారు. ఒకటి. రెండవది, కడవరి కాలములో దయ్యముల బోధ యందు విశ్వాసం ఉంచుతారన్నాడు. దయ్యములు ఏం బోధిస్తాయి? సత్యమా అసత్యమా? ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం బాపట్ల దైవజనులు జక్రయ్య అనేటువంటి దైవజనుడు రాశాడు, క్రైస్తవుండా కదలి రావయ్యా అని. అప్పుడేమో దొరల భత్యముల మీద భ్రాంతులుంచి, ఆ పాట తీసేయాలి ఇప్పుడే. ఏమండి, అప్పుడేమో దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి సత్యవాక్యమును సంతలో దులిపారన్నాడు. ఇప్పుడు ఇంకా వేరే వేరే విధంగా, ఇప్పుడు దొరల భత్యాలు దొరకట్లేదు కనుక ఇక వేరే భత్యాల మీద. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి, సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి, చిత్రముగా అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించి, చిత్రముకు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించి సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడిచి సత్యవాక్యము చాటరావయ్యా. సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడచి సత్యవాక్యము చాటరావయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు నీ సిలువ శక్తిని చాటవేమయ్యా. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు? సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి, చిత్రమగు అనుకూల బోధ, అనుకూలమైన బోధ. ఈ బోధ అందరికి అనుకూలంగా ఉంటుంది, అందరూ సపోర్ట్ చేస్తారు. అమ్మో ఇలా బోధిస్తే నొప్పి తగులుద్ది, ఆత్మలు నొచ్చుకుంటారు, మనల్ నుంచి వేరైపోతారు అనే భయంతో వాళ్ళకి ఫేవరబుల్గా ఉండేటట్టు అనుకూలమైన చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించే సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడచి సత్యవాక్యము చాటరావయ్యా. నువ్వే తీర్మానం చేయి, నువ్వే కంకణం కట్టు క్రైస్తవుడా.
సేవకుడా, ఇలాగ అయిపోయారు నాయన. గొప్ప గొప్ప భక్తులు సైతం ధన వ్యామోహంలో పడిపోయి ఇలాగ సత్యవాక్యము నుండి ప్రజలను మళ్లించారు. ఎంతకాలం నువ్వు మూలన కూర్చుంటావురా బాబు? లే, లేచి సత్యము చేతబట్టుకుని సత్యవాక్య ఖడ్గమును ఝుళిపించి దయ్యపు బోధల ఆట కట్టించు బాబు అని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిత్రమగు అనుకూల బోధలు, అనుకూల బోధ తమ స్వకీయమైన దురాశలకు అనుకూలమైన బోధకులను. అది అనుకూల బోధ అంటే అది అందరికీ ఆమోదంగా ఉండాలి, అందరికీ ఆమోదంగా ఉండాలి, ఎవడికి నొప్పి తగలకూడదు, ఎవడు ఇబ్బంది పడకూడదు. ఏది సంఘంలో కొన్ని సంఘాలు ఉన్నాయి, ఖండించి వాక్యం చెబితే దెబ్బకి ట్రాన్స్ఫర్ పాస్టరు. అబ్బో నిప్పులు జరుగుతున్నాడే ఆయన, పనికిరాడు మనకే, పెట్టేసేయండి అర్జీ, పంపించేసేయండి వేరే ఊరు. సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని కానీ ఊళ్ళో నుంచి నక్సల్స్ ఏరియాలో వేసినట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. సిన్సియర్ సేవకుణ్ణి అడ్రస్ లేకుండా పంపించే సంఘాలు ఉన్నాయి. పేరుకే పాస్టర్, పెత్తనం అంతా వేరే వాళ్ళదే. అట్లాంటివి కూడా చూశాను నేను. నా ప్రియమైన దేవుని బిడలారా, సత్యమును ప్రేమించు వారలారా, వినండి, బాగా వినండి. అంత్య దినములలో ఏమేం జరగబోతున్నాయో యేసయ్య చెప్పాడు. ఫస్ట్ ఏం చెప్పాడండి? హితబోధకు చెవినీయక దురాశలకు సపోర్ట్ చేసేటువంటి అనుకూల బోధకు తమ మనస్సునిస్తారు. రెండు, దయ్యముల బోధయందు లక్ష్యం ఉంచుతారు. మూడు, కల్పనా కథల వైపు తిరుగుతారు. సత్యవాక్యం పట్టించుకోరు, కల్పనా కథల వైపు తిరుగుతారు. నాలుగు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉంటారు. నేతి బీరకాయలో నెయ్యి ఉండనట్టు విశ్వాసులలో విశ్వాసము లేని భక్తి, రోషము లేని భక్తి, పట్టుదల లేని భక్తి వచ్చేస్తుంది. అంతేకాదు, ప్రేమ లేని వ్యక్తులు తయారవుతారు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుందన్నాడు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయములో.
నీ రాకడకు యుగ సమాప్తికి సూచన లేవని శిష్యులు అడిగినప్పుడు యేసయ్య చెప్పిన మాట అది. ఏ మాట? అక్రమం విస్తరిస్తుంది, క్రమం తప్పుతారు అందరూ కూడా, అక్రమం అయిపోతుంది ఎక్కువ శాతం. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. దేవుని మీద ప్రేమ చల్లారిపోతుంది, సాటి సహోదరుడి మీద కూడా ప్రేమ చల్లారిపోతుంది. ప్రేమ లేని వ్యక్తులు నిలబడిపోతారన్నాడు, ఇట్లా తయారైపోతారన్నాడు. ఈ ఐదు రకాలు గుర్తుపెట్టుకోవాలి. అంత్య దినములలో ఏమేమి అవుతారు అనేది ఒకటి మెయిన్ హెడ్డింగ్ పెట్టుకొని కింద రాయాలన్నమాట. ఏమేమి అవుతారంటే, కల్పనా కథలకు చెవినిస్తారు, దయ్యముల బోధకు లోబడతారు, అనుకూల బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు. ఇది మూడు. నాలుగవది, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వ్యక్తులుగా ఉంటారు. నాలుగు అయిపోయిందా? ఐదవది, అక్రమం విస్తరించి అనేకుల ప్రేమ చల్లారిపోతుంది, ప్రేమ లేని వ్యక్తులు తయారవుతారు. ఐదు, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. దేవుని భక్తులే కానీ దేవుని ప్రేమ లేనందున దేవుని ఎరగనట్టే ఉంటారు. ఆరవది, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువ ప్రేమించడానికి ఇష్టపడే వ్యక్తులు తయారవుతారు. దేవుని కంటే కూడా సుఖానుభవం ఎక్కువ కావాలి, ఏ నొప్పి తగలకూడదు, హాయిగా ఉండాలి జీవితం, పూల మీద నడకలాగా ఉండాలి. వాక్యమేమో మనకి ముళ్ళ మీద నడక బోధించింది, ఇరుకు మార్గాన్ని బోధించింది. కానీ వీళ్ళు మాత్రం దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవమును, కమ్మని తిండి, కంటి నిండా నిద్ర, ఒంటి నిండా సుఖం. ఇది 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 ఆరు సంగతులు. అంత్య దినాల్లో మనుషులు ఎలా తయారవుతారు, ఏ విధంగా మనం సంఘాన్ని చూడొచ్చు అని. ఇక ఏడవ సంగతి, భూమి మీద మనుష్య కుమారుడు వచ్చున్నప్పుడు ఇలాంటి విశ్వాసము కనుగొనునా? విశ్వాసం అసలు కనుగొనునా? ఎలాంటి విశ్వాసం అంటే, ఆమె మొండికి తిరిగి పదే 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 ఆ న్యాయాధిపతి, అన్యాయస్తుడైన న్యాయాధిపతిని పదే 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 ఆయన పాదాలు ఆశ్రయించి మేలు పొందినట్టు దేవుని నమ్మి దేవుని పాదాలు పదే పదే ఆశ్రయించి మొర్రపెట్టి విజయం సాధించేటువంటి భక్తులు కనపడతారా అని. అంతటి ప్రార్థనా పరులు, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని దగ్గరే యాచించేటువంటి ప్రార్థనా పరులు అంత్య దినములలో తక్కువైపోతారు అని అర్థం వచ్చేటట్టు మాట్లాడాడు.